Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హిందువులు నిత్య చైతన్యవంతంగా ఉండాలి. స్వామి విరజానంద, అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ్ ఆలే శ్యామ్ కుమార్. హిందువులు నిత్య చైతన్యవంతంగా ఉండాలని కడప జిల్లా బ్రహ్మంగారి మఠానికి చెందిన స్వామి విరజానంద, అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ ఆలే శ్యామ్ కుమార్ పిలుపునిచ్చారు. ఒకప్పుడు ప్రపంచానికి మార్గనిర్దేశనం చేసిన భారతదేశం దండయాత్రలు, దురాక్రమణ కారణంగా ఎంతో నష్టపోయిందని వారు తెలిపారు. శ్రీరామ సేవ సమితి ఆధ్వర్యంలో గత నాలుగేళ్లుగా శ్రీరామ నవమి నాడు చేస్తున్న శోభయాత్రలో భాగంగా రాజమహేంద్రవరంలోని స్థానిక Pushkar Ghat నుండి శోభయాత్ర కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభ సభకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, మాజీ ఎంపీ మార్గని భరత్రాం, ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి ఓలేటి సత్యనారాయణ, రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వామి విరజానంద మాట్లాడారు. హిందూ సమాజం నిద్రాణం నుండి మేల్కొనాలన్నారు. రాముడు, కృష్ణుడు ధర్మం కోసం నిలబడ్డారని వారిని ఆదర్శంగా పేర్కొంటూ ఇలాంటి జగద్గురును మనం ఆదర్శంగా తీసుకోవాలన్నారు. స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు ఏళ్లు దాటినా ఇంకా కొంతమంది పాత వాసన వదలడం లేదని వాపోయారు. ప్రపంచమంతా సనాతన ధర్మం వైపు చూస్తుంటే ఇక్కడ మాత్రం కొందరు కుంభకర్ణుని మాదిరిగా నిద్రపోతున్నారని, అలాంటి వారిని గుచ్చిగుచ్చి లేపాల్సిన అవసరం ఉందన్నారు. మనం సంఘటితంగా లేకపోతే ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయో ఆయన కొన్ని సంఘటన ప్రస్తావిస్తూ వివరించారు. శ్యామ్ కుమార్ మాట్లాడుతూ వెయ్యేళ్లుగా నిద్రాణంలో ఉన్న జాతి ఇప్పుడిప్పుడే మేల్కొంటుంది అన్నారు. గడిచిన వందేళ్లుగా హిందూ జాగృతం కోసం చేస్తున్న ప్రయత్నం మంచి ఫలితాలు ఇస్తుందని అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్యలో రామాలయ నిర్మాణం, ఇప్పుడు వక్ఫ్ బోర్డు చట్ట సవరణ హిందూ చైతన్యానికి నిదర్శనమని ఆయన అన్నారు. పిట్ట కథలు జోడించి ఆయన చేసిన ప్రసంగంలో మత మార్పిడి వల్ల మన వాళ్ళే మనకు శత్రువుగా తయారయ్యే ప్రమాదం ఉందని స్వామి వివేకానంద చెప్పిన మాటల్ని ఊటంకిస్తూ వివరించారు. అనంతరం పురవీధుల గుండా శ్రీరామ శోభయాత్ర జై శ్రీరామ్ నినాదాలు నడుమ సాగింది. బైక్లపై యువకులు, పెద్దలు, మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎడ్లపల్లి అయ్యప్ప, సహ కార్యదర్శి న్యాయవాది కెఎల్ భవానీ, కార్యవర్గ సభ్యులు గండెపూడి సురేష్, బండ్ల శంకర్, తాడోజు హరి, తాడోజు సాయి, కర్రి శ్రీనివాస్, పుల్లల చెరువు రామగోపాల్ రెడ్డి, లంకా చిన్నబాబు, కొత్త సత్య, చిట్టిప్రోలు లీలాశంకర్, దినేష్ లాల్, అత్కూరి వెంకటరమణ, పిచ్చుక రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నాం మనం? ఎందుకు సీతారామచంద్రుల వారి కళ్యాణాన్ని ఉత్సవం? శ్రీరాముని యొక్క వ్యక్తిత్వం అట్లాంటిది, శ్రీరాముని యొక్క ధర్మబద్ధమైనటువంటి జీవనం అట్లాంటిది. అధర్మం పెరిగినప్పుడు, ధర్మము అడుగంటినప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసము సీతారామచంద్రుడు లక్ష్మణుడు అడవులకు వెళ్ళి అడవుల్లో దాగి ఉన్నటువంటి ధర్మ సంస్థాపన చేశారు ఈ దేశంలో. అది మనకు ఆదర్శము. అందుకనే దేశం మొత్తంలో ఇన్ని ధర్మాన్ని రక్షించడం కోసం శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో అన్ని కష్టాలు పడుతూ కూడా ఈ ధర్మాన్ని మేము రక్షిస్తాము అనే కంకణము కట్టుకోవడం కోసం మనందరం ఇవాళ ఏకత్రితమైనారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము హిందూ సమాజంలో ఉన్నటువంటి జాగృతి ఇవాళ ఉన్నటువంటి గొర్రెల మందలాగానే గొర్రెల్లాగానే అలవాట్లు నేర్చుకుంది. గొర్రెల్లాగానే మేత మేయడము. ఒకరోజు ఈ గొర్రెల మంద అడవిలో వేట కోసం మేత కోసం వెళ్తే సమాధానం చెప్పింది, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు సింహానివి అని చెప్పింది. కాదు కాదు, నేను గొర్రెని అని చెప్పి వాదించింది. అప్పుడు దాన్ని ఒక మనం నేను సింహాన్యా? అవును, నువ్వు సింహానివే. అహ్మదీయ దేశంగా మార్చాలని రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశం ఇస్లాం దేశం కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సంస్కృతిని రక్షించాలి, ఇక్కడ గౌరవించాలి, ఇక్కడ ధర్మాన్ని గౌరవించాలి, ఈ భూమిని భారత మాత అనాలి, భారత మాతకి జై అనాలి, భారత మాత యొక్క రక్షణ. ఒకవేళ మేము అనము, మేము భారత మాతకి జై అనము, ఇక్కడ సంస్కృతిని గౌరవించము అంటే మీకు ఏ దేశంతో ప్రేమ ఉందో ఆ దేశంలో స్వేచ్ఛగా వెళ్ళిపోండి.
పుత్ర మా రాజమహేంద్రవరంలో నడిపించయ్యా. యాత్ర ఇది కని పులకరించింది.
వాత్సల్య పూర్ణాంధరాం. జై శ్రీరామ్. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూచిన యముని పురికే నడవమందూరు, భూమి మీదను ధూముదాములు పుటి ఎనగిన పిమ్మటాను, రామ రామాయణని వారలు రాలిపోదురు కాలిపోదురు, రామ రామాయణని వారలు రాలిపోదురు కాలిపోదురు, చెప్పలేదంటనక పొయ్యేరు నరులార గురుని చేరి మృక్కితే మృత. మనం చూస్తున్నామా, చూడటం లేదా? ఈ లోకం కంటికి కనపడుతుందా, కనపడటం లేదా? నా రాముని నిందించినటువంటి వారు, నా ధర్మాన్ని వేలెత్తి చూపించినటువంటి వారిని ఎవరిని కూడా ఈ ప్రకృతి, ఈ పరమాత్మ ఉపేక్షించడు. శ్రీరామచంద్రుడు ఈరోజు శ్రీరాముని జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం, అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అయినటువంటి ఈ రాజమహేంద్రవరం మరొక మహోత్తరమైనటువంటి ఘట్టానికి నాలుగు సంవత్సరాల క్రితమే తెరలేపింది. దాన్ని ఈ రోజు మరొక రూపంలో మనం చూస్తూ ఉన్నాం. హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటే ఎలా ఉంటాయో ఒక పది పదహైదు రోజుల క్రితం కాశీనాయన ఆలయ అన్నదాన క్షేత్రాలను కూల్చినప్పుడే పెద్దలకి తెలిసి వచ్చింది, దిగి రావలసి వచ్చింది. స్వామికి క్షమాపణలు చెప్పి వారి సంస్కారాన్ని కూడా వారు నిరూపించుకున్నారు. దానికి వారిని మనం అభినందిద్దాం. రాముడి నడిచినటువంటి బాటలో ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒక కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక పాలకునిగా, ఒక స్నేహితునిగా, చివరాఖరికి ఒక శత్రువైనా ఇంత సంస్కారవంతంగా ఉండాలి అని చెప్పి ప్రపంచమంతా కొనియాడేటువంటి వ్యక్తిత్వం మన రామచంద్రునిది. ఆ రామునికి మనమంతా కూడా వారసులం. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వలోకస్య దేవ దేవానాం మఘవానివ అన్నటువంటి వాడు రామ భక్తుడు కాదు, దేవుడు కాదు, మహర్షి కాదు, ఒక రాక్షసుడైనటువంటి మారీచుడు. మారీచుడు సైతం ఏమన్నాడు అంటే, రాముడు అంటే మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపుడు. ఓ రావణ, ఇటువంటి రాముడి జోలికి వెళ్ళవద్దు, అతడు లోకాలన్నింటికీ కూడా పాలకుడే, అతడు లోకాలన్నింటికీ పాలకుడే. దేవతలకు దేవేంద్రుడు ఎలాగనో ఈ భూలోకానికి రామచంద్రుడు అలాగా.
అని చెప్పాడు. అయినా ఆ రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి రావణాసురుడికి వస్తే ఎవరికైనా అదే గతి. రాముడు అందరినీ కలుపుకొని వెళ్ళాడు. రాముడి దగ్గర శక్తి లేక కాదు, సమన్వయంలో ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి, సంఘటితంగా ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి. సంఘే శక్తి కలౌ యుగే అనేటువంటి శక్తి శక్తిని ఈయన ఆ రోజునే రామచంద్రుడు గుర్తు చేశాడు. కోతుల్ని కొండముచ్చుల్ని తన సైన్యంగా తీసుకుని వెళ్ళాడు, రాక్షస సంహారం చేశాడు. అవసరం విశ్వామిత్రుడైన సోదరుడైనటువంటి లక్ష్మణునితో కలిసి అరణ్యాలకు నడిచాడు. హంసతూలికా దర్భం మీద పడుకున్నటువంటి రామచంద్రుడు దర్భశాపల మీద శయనించాడు. వా విశ్వామిత్రుడు చెయ్యమన్న పనైనా చేశాడు, యాగ సంరక్షణ చేశాడు, స్వామి గురు శుశ్రూష చేశాడు, బల అతి బల అనేటువంటి విద్యలు నేర్చుకున్నాడు. ధీరోద్ధాత్తులైనటువంటి వీరులుగా రామలక్ష్మణుని తీర్చిదిద్దినటువంటి ఘనత విశ్వామిత్రుంది. అటువంటి విశ్వామిత్రుని సేవ చేశారు. మూడు దోషాలు ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తారు. ఒకటి ఏమిటి అంటే అబద్ధం చెప్పడం. అబద్ధం చెప్పేది నీకు ఎక్కడా కూడా నీ జీవితంలో కనపడదు. రెండవది ఏమిటి అంటే ఇతర స్త్రీల కోసం ఆశపడటం, అది కలలో కూడా ఊహించేటువంటి అంశం కాదు. మూడవది ఏమిటి అంటే ఏ వైరము లేకుండా విరోధాన్ని పూనడం. ఈ మూడవది నాకు కొద్దిగా అనిపిస్తుంది, నాకు అర్థమయ్యేట్టుగా చెప్పు అని చెప్పి సీతమ్మ అడిగింది. ఏమి సీత, ఏమిటి నీ సందేహం అంటే, దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను ఎందుకయ్యా నువ్వు సంహారం చేస్తున్నావు? వాళ్ళని జోలికి రాకపోయినారు కాబట్టి వారిని సంహరించవలసినటువంటి బాధ్యత నాది. అవసరమైతే నా ప్రాణాలు వదులుతాను, కానీ నాకు ప్రాణానికి ప్రాణమైనటువంటి నిన్నైనా లక్ష్మణునైనా వదిలిపెడతాను, కానీ ఈ ధర్మాన్ని వదిలిపెట్టను సీత అన్నటువంటి రామచంద్రుడు మన అందరికీ కూడా ఆదర్శం కావాలి. కృష్ణ పరమాత్మకు కురుక్షేత్రంలో భాగస్వామి కావాల్సినటువంటి అవసరం ఎక్కడా లేదు. ఇంకా చెప్పాలంటే కౌరవుల పక్షాన ఉంటే ఆయనకు గౌరవం పెరుగుతుంది, ఆయనకు అనేకమైనటువంటి సేవలు అందుతాయి. కానీ అరణ్యాలలో అనామకుల్లాగా తిరుగుతున్నటువంటి పాండవుల పక్షంలో ధర్మం ఉంది కాబట్టి వారి పక్షాన్ని వహించాడు. ఎంతగా అంటే చివరాఖరికి అవసరం అయితే ఆ పార్థుని పాదాల దగ్గర కూర్చొని సారథ్యం వహించడానికి సిద్ధపడేంతగా, ఈ ధర్మాన్ని రక్షించడం కోసం అవసరమైతే నేను పాదాల దగ్గర కూర్చొని అయినా ఈ ధర్మాన్ని రక్షిస్తాను అని చెప్పి కృష్ణ పరమాత్మ మనకు బోధిస్తూ ఉన్నాడు. దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆ జగద్గురుని యొక్క ఆదర్శాన్ని మన జీవితంలో మనం పుణికిపుచ్చుకోవాలి.
కోరుతున్నాం. జై శ్రీరామ్.
మీ యొక్క సేవ కల్పించినట్లయితే
Raja Vijay Sounds from P V Palem. Shivanagraja Vijay Sounds from.